బ్యాంకాక్ నుంచి లండన్ వెళ్తున్న ఇవా ఎయిర్ ఫ్లైట్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఓ ప్రయాణికుడు విమానం బాత్రూంలో ఆత్మహత్యకు యత్నించాడు. ప్రయాణ సమయంలో ప్యాసింజర్లలో ఒకరు బాత్రూంకు వెళ్లిన వ్యక్తి ఎంతకీ బయటికి రాకపోవడంతో అనుమానం వచ్చి విమాన సిబ్బందికి తెలిపాడు. వెంటనే సిబ్బంది బాత్రూం దగ్గరికి వెళ్లి చూశారు. బాత్రూంలో ఆత్మహత్యకు పాల్పడే స్థితిలో ఉన్న ఆ వ్యక్తిని గుర్తించి బయటకు తీసుకొచ్చారు. మానసిక పరిస్థితిని గుర్తించి విమానాన్ని దారి మళ్లించారు. లండన్ వెళ్లాల్సిన విమానాన్ని అత్యవసరంగా దారి మళ్లించి హిత్రూ విమానాశ్రయంలో ల్యాండ్ చేశారు. లండన్లో ఏ ఎయిర్పోర్టుకు ఆ విమానం వెళ్తుందన్న విషయంపై మాత్రం ఎలాంటి స్పష్టత లేదు. ఈ ఘటన శుక్రవారం జరిగిందని ఇవా ఎయిర్లైన్స్ వెల్లడించింది. స్థానిక కాలమానం ప్రకారం రాత్రి 7:30 సమయంలో విమానం అత్యవసరంగా ల్యాండ్ అయిందని తెలిపింది. flight ల్యాండింగ్ సమయానికంటే ముందే వైద్య సిబ్బంది అక్కడ సిద్ధంగా ఉన్నారని, వెంటనే ఆసుపత్రికి తరలించారని పేర్కొంది. ప్రయాణికుడికి సంబంధించిన వివరాలు, ఆత్మహత్యాయత్నానికి గల కారణాలు వెల్లడించలేదు. అయితే ప్రయాణికుల్లో ఒక డాక్టర్ బాధిత వ్యక్తికి ప్రాథమిక చికిత్స అందించినట్లు ఇవా ఎయిర్లైన్స్ తెలిపింది.